ఇక మూడో విషయం అర్థం చేసుకోవాలి ఏం తెలుసా? నిజంగా తప్పిపోయి పాపము చేసి పశ్చాత్తాపడిన వ్యక్తి తిరిగి వచ్చినప్పుడు తనను ఏదో అందరూ మర్యాద ఇవ్వాలనో గౌరవించాలనో ఏ మాత్రము కోరుకోడు. అర్థమవుతుందండి? ఈ తప్పిపోవచ్చిన కుమారుడు, తప్పిపోవచ్చిన వ్యక్తి తిరిగి నాకు ఎవరు అందరూ ఏం చేయాలి? అప్పలాగానే అందరూ చూడాలి నన్ను, అందరిలాగానే ప్రేమించాలి, అందరిలాగానే నన్ను గౌరవించాలంటే అది దొరకదు. దాన్ని ఆశించకూడదు. నాకు అక్కడ కొంత స్థలం దొరికింది, అందరితో పాటు పరిశుద్ధపడి కూర్చునే స్థలం దొరికింది, దేవుని స్తుతించే భాగ్యం దొరికింది, అంతే చాలు. ఎవరు నన్ను ఏమనుకున్నా, ఎవరు నన్ను ఎలా చూసినా నాకు సంబంధం లేనటువంటి యొక్క దీనత్వము, తగ్గింపు ఆ వ్యక్తిలో కనబడుతుంది. నేను రెండు నెలల నుంచి చర్చి కోసం ఎవరు పట్టించుకోలేదన్నటువంటి నిధి రాదు. అవును, అందరూ బాధ పెట్టావు, ఆ గాయం మానడానికి ఏమవుతుంది? నువ్వే మందు రాయాలి, నువ్వే అందరితో మాట్లాడాలి, నువ్వే అందరిని పలకరించాలి. నీతో ఎవడు పలకడు. నిజమైన పశ్చాత్తాపం వ్యక్తి ఏం చేస్తాడు? నాకు ఆ మొదటి గౌరవం కావాలి. ఒకప్పుడు దేవుని హెచ్చించాడు సంఘంలో, నువ్వెంతో చక్కగా ఉన్నావు, అర్థమైందండి? అందరితో పాటు ఎంతో మంచి స్థానం నీకుండే, నీకు ఎన్నో పదవులు కూడా ఏం చేయదు దొరికింది దేవుని సన్నిధిలో. కానీ అవన్నీ ఏం చేసావు నువ్వు? తిరస్కరించి ఏం చేసావు నువ్వు? తండ్రి ఇంటిని విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి, సంఘ నియమాన్ని విడిచిపెట్టి, తండ్రి ఇంటిని ఎవరైతే నడవలసిన రీతిని విడిచిపెట్టి ఏం చేస్తావు? నీ ఇచ్చలను అనుసరించి, నీ కోరికలను అనుసరించి ఏం చేస్తావు నువ్వు? విడిచిపెట్టి వెళ్ళిపోయావు, ఇంటిని విడిచిపెట్టి. దాన్ని ఎంతమంది బాధపడ్డారు ప్రియమైన. అయితే నువ్వేం చేయాలి తెలుసా? ఏ మాత్రం నాకు దేవుని సన్నిధి దొరికితే చాలు. ఉదాహరణకి దావీదు అంటాడు ఒక మాట, ఏంటంట, భక్తిలో గుడారం నివసించట కంటే కూడా మందిర ఆవరణంలో బయట ఉంటే నాకు చాలు, అందరితో పాటు ఆ శబ్దం విని అందరితో పాటు స్తుతించి ఆరాధిస్తే నాకు చాలు అనేటువంటి ఒక ధన్యతను పొందుకున్న ఆ ఆశ కలిగిన వాడుగా ఉన్నాడు. అది ఎక్కడో చర్చిలో ఒక మూలన కూర్చొని అందరితో పాటు స్తుతించి ఆరాధించే అవకాశం నాకు దొరికితే చాలని ఏం చేస్తావు నువ్వు? అతి దీన మనసుతో దేవుని దగ్గరికి వస్తావు. అది నిజమైన పశ్చాత్తాపం, అది నిజముగా తిరిగి రావటం అంటే.